దేశంలో అభివృద్ధి జరగాలని అది ఒక కాంగ్రెస్ పార్టీ వల్లనే జరుగుతుందని, టీడీపీ కానీ వైసీపీ కానీ ఓటు వేసి గెలిపిస్తే అది బీజేపీకే లాభమని, బీజేపీ అధికారంలోకి వస్తే దేశాన్ని మణిపూర్ తరహాలో నాశనం చేస్తారని, అలాగే కొండేపి నియోజకవర్గంలో అధికార ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు చేసింది ఏమీ లేదని కొండేపి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పసుమర్తి సుధాకర్ కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సింగరాయకొండలోని పలు గ్రామాల్లో ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పసుమర్తి సుధాకర్తో పాటు సిపిఐ నాయకులు వీరారెడ్డి, సిపిఎం నాయకులు మస్తాన్రావు, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మన్నం ప్రసన్నరాజు, సింగరాయకొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రసూల్ మరియు ఆప్ నాయకులు పాల్గొన్నారు.
దేశంలో మార్పు రావాలి అంటే కాంగ్రెస్ రావాలి. దాని నిమిత్తం మరి ఈరోజు టీడీపీ కానీ వైసీపీ కానీ ఏ పార్టీకి ఓటేసినా జరి మరి దాని యొక్క ప్రతిఫలం బీజేపీకి వెళ్తుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి మరి బీజేపీ వస్తే మరి రాష్ట్రం కానీ దేశం కానీ ఎలా అతలా కుతలమైద్దో మరి ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మరి ఈరోజు చూస్తుంటే ఎక్కడ కూడా చర్చిలు నిర్మించే పరిస్థితి పరిస్థితిలో లేదు, చర్చిలు ధ్వంసం చేస్తున్నారు. మరి మణిపూర్లో అయితే మరి చర్చిలకు వెళ్ళే జనాన్ని కానీ మరి స్త్రీలు కానీ మరి మానభంగం చేసి చంపేసి ఈ రీతిగా మరి బీజేపీ యొక్క ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఇలాంటి సమయంలో మరి చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరు కూడా ఆ ఘటన గురించి మాట్లాడినా మరి దాఖలా అయితే లేవు. మరి ఒకే ఒక్కడు మరి రాహుల్ గాంధీ గారు మరి అక్కడికి మణిపూర్ వెళ్ళి వాళ్ళందరూ పరామర్శించి నేను మీరుగా ఉండాలని భరోసా ఇచ్చాడు. మరి దాని నిమిత్తమై మీరందరూ కూడా ప్రజలందరూ కూడా యోచించి మరి ఓటు వేయాలని కోరుకుంటున్నాను. మరి కాంగ్రెస్ పా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి పసుమర్తి సుధాకర్ రావు అయిన నాకు మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి ఎంపీ అభ్యర్థిగా ఈదా సుధాకర్ రెడ్డి గారికి మరి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి పది సంవత్సరాలుగా ఇక్కడున్న ఎమ్మెల్యే మరి ఇక్కడ ఉండి గెలిచి ఎమ్మెల్యే ఇక్కడ ఏం పది సంవత్సరాలు మరి నియోజకవర్గంలో ఏమీ ఉద్ధరించింది కానీ పని చేసింది కానీ ఏమీ లేదు. మరి కొత్తగా ఇప్పుడు మరి ఇంకొక ఆయన వచ్చాడు, ఆదిమూలపు సురేష్ రావు సురేష్ గారు. మరి ఆయన కూడా చేసేది ఏం లేదు. ఆయన గెలిస్తే మరి గెలిచినా గెలవకపోయినా ఇక్కడ నుంచి వెళ్ళిపోతాడు. నేనైతే లోకల్, నేను ఇక్కడే ఉంటాను, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాను, మీతో మాట్లాడతాను, మరి మనందరం లోకల్గా ఉండి మీ సమస్యలని పరిష్కరిస్తానని మనస్ఫూర్తిగా మరి తెలియజేస్తాను అని మరి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
నా పేరు రసూలు, సింగరాయకొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. ఈ నెల ఇరవై మూడవ తారీఖు జరుగు సార్వత్రిక ఎన్నికల్లో కొండేపి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ పసుమర్తి సుధాకర్ రావు గారు పోటీ చేస్తున్నారు. మరి ఆయన ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు సింగరాయకొండ మండలం సింగరాయకొండ టౌన్లో క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ కొండేపి నియోజకవర్గ ప్రజలకి రెండే రెండు ముక్కలు తెలియజేయాలని నేను అనుకుంటున్నాను. ఈ నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో ఎస్సీ రిజర్వ్డ్ అయినప్పటి నుంచి ఒక్క ఐదేళ్ళు మాత్రమే, అంటే తొమ్మిది నుంచి పద్నాలుగు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి జరిగింది. ఆ తర్వాత ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్న చందంగా ఈ నియోజకవర్గం మారిపోవడానికి ముఖ్యమైన కారణాలు రెండే రెండు. ఇక్కడ వచ్చే ఎమ్మెల్యే ఎవరైనా ఒకళ్ళైతే వలస పక్షి వస్తారు, ఇంకోళ్ళైతే బానిస పక్షి వస్తారు. బానిస పక్షి పదేళ్లుగా ఒక రాజకీయ కుటుంబ చెప్పు చేతుల్లో ఉండి అతను ఏ పని చేయలేకపోతున్నారు. ఇప్పుడు వీళ్ళేం చేయలేరని చెప్పి వలస పక్షి వచ్చి కూర్చుంది. ఆ వలస పక్షి కూడా ఎన్ని రోజులు ఉండిద్ది, ఎన్ని రోజులు ఉండదు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత పారిపోయిద్దా, ఇక్కడే ఉండిద్దా అని తెలియదు. కాబట్టి దళితులకి, మైనారిటీలకి, బీసీలకి వాళ్ళ వాళ్ళ ప్రాధాన్యత ఇచ్చే పార్టీ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏమైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అటువంటి కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలు పరిచ బలపరిచినటువంటి ఇండియా కూటమి అభ్యర్థి మన పసుమర్తి సుధాకర్ రావు గారు అయితే నూటికి నూరు శాతం ఆ ఎమ్మెల్యే పదవికి వన్నె తెచ్చి గ్రామ గ్రామాన వీధి వీధిన అభివృద్ధి చేస్తారని చెప్పడానికి గర్విస్తూ, అదేవిధంగా పదమూడవ జరుగు జరుగు సార్వత్రిక ఎన్నికల్లో ఒక ఒక గుర్తు ఒక ఓటు హస్తం గుర్తు మీద వేసి శ్రీ పసుమర్తి సుధాకర్ రావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాలని, అదేవిధంగా ఇదే ఒంగోలు పార్లమెంట్ పరిధిలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఈదా సుధాకర్ రెడ్డి గారు కూడా అదే హస్తం గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో పార్లమెంట్కి పంపించాలని కొండేపి నియోజకవర్గ ప్రజలకి విన్నవించుకుంటున్నాం.